నాగర్‌కర్నూల్ జిల్లా బల్మూర్ మండలంలో ఉమామహేశ్వర రిజర్వాయర్ నిర్మాణం కోసం ప్రభుత్వం బలవంతంగా భూములు స్వాధీనం చేసుకుంటోందని రైతులు ఆరోపించారు. తమ భూములు ఇవ్వమంటూ ఒత్తిడి పెంచుతున్నారన్న కారణంగా అన్నదాతలు భారీ నిరసనకు దిగారు. ఆంజనేయ స్వామి గుడి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన రైతులు అనంతరం కార్యాలయం ముందు బైఠాయించిన ధర్నా చేశారు. ప్రజాభిప్రాయం సేకరించకుండా ఇలాంటి భారీ ప్రాజెక్టులు అమలు చేయడం సరికాదని, తమ జీవనాధారమైన భూములను కోల్పోయే పరిస్థితి తీసుకురావద్దని స్పష్టం చేశారు. పంట బోనస్ ఇవ్వడానికే ముఖం లేని ప్రభుత్వం ఇప్పుడు రిజర్వాయర్ పేరుతో రైతులను ఇబ్బందులోకి నెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రిజర్వాయర్ కోసం విలువైన భూములను ఇవ్వబోమని, అవసరమైతే ఉద్యమాన్ని మరింత కఠినతత్వం చేస్తామని రైతులు హెచ్చరించారు. సమస్యపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
అయ్యా, మీరు యాసంగిలో కొనుగోలు చేసిన ధాన్యానికి బోనస్ ఇవ్వలేదు, ఇప్పుడు ప్రాజెక్టు కొరకు ముందుకు వస్తున్నారా? ఎందుకయ్యా ఈ ప్రాజెక్టు? ఎవరిని బతికించడానికి? మీ కమిషన్ల కొరకే ఈ ప్రాజెక్టు. కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ వర్గాలు బతకడానికి మాత్రమే ఈ ప్రాజెక్టు తప్ప జనం బతకడానికి పనికిరాదు. కాబట్టి ఎంబడే దీన్ని ఆపివేయండి. దయచేసి ఈ రైతులను కాపాడండి. ఎమ్మెల్యే గారికి మరొక్కసారి అతి వినయపూర్వక, అతి తీవ్రంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రాజెక్టు జోలికి రాకండి. కోట్లాది రూపాయలు సంపాదించుకోండి, రైతుల భూముల దగ్గరికి రాకండి. రైతుల భూముల దగ్గరికి మాత్రం రాకండి. మీరు ఏమైనా సంపాదించుకోండి, ఉష్కాలు కాదు, ఎన్ని బిల్లులు కాదు, ఈ రాష్ట్రాన్ని దోషి మీరు జాబ్లో పెట్టుకోండి, కానీ రైతుల భూములు మాత్రం తీసుకోకండి. ఈ దొంగ ప్రాజెక్టు నిర్మించకండి.
ఇక్కడ మొదలుపెట్టిన ఉమామహేశ్వర ప్రాజెక్టు గురించి మీకు ఖచ్చితమైన దాని గురించి ఏ చిత్తశుద్ధి లేదని నాకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల నర్సాయిపల్లి 2 కిలోమీటర్ల దూరంలో వాటర్ వచ్చింది. అక్కడికి కాలువల నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ బల్మూరు మండలంలో గిట్లు లేవు. మళ్ళీ అక్కడ తీసుకుంటే లక్ష్మీపల్లిలో కూడా వాటర్ ఉన్నాయి. ఈ కొంత ప్రాంతానికి నీళ్లు లేవని చెప్పి ఇక్కడ రిజర్వేర్ వేస్తా అంటున్నారు. మా తాతల నుంచి చూస్తున్నాం మేము ఇక్కడ. మా తాతలు మా తండ్రులు మేము కూడా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాం. వ్యవసాయం మీద ఆధారపడి మాకు 2 పంటలు అందుతున్నాయి పుష్కలంగా. ఇప్పుడు ఈ వర్షాకాలంతో మేము 3 పంటలు వేయడానికి అనుకూలంగా ఉంది మాకు వ్యవస్థ ఇక్కడ. అట్లాంటి దాన్ని మీకు చిత్తశుద్ధి లేకుండా ఎవడో మీ స్వలాభాల కోసం, మీకు నడవని కోసం, మీ లంచాల కోసం వేసుకొని ప్రజల్ని ముంచుతా అంటే ఎవడు ఊకోడు చూసుకుంటా. ఇది ఇంకా రాజరికం కాదు. అది దృష్టిలో పెట్టుకొని ప్రజాభిప్రాయ